మానేరు పరివాహక ప్రాంతంను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కల సురేష్ రెడ్డి. పెద్దపల్లి జిల్లాలో ఇసుక రీచ్ల పేరుతో మానేరు విధ్వంసాన్ని, అక్రమ తవ్వకాలను, అక్రమ రవాణా గురించి సురేష్ రెడ్డి పోరాటం చేస్తూ వాటిని నిలిపివేయాలని చెన్నైలోని గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి విజయం సాధించిన సందర్భంగా సురేష్ రెడ్డిని పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని మానేరు పరివాహక ప్రాంత గ్రామాల ప్రజలు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గం సహజ వనరుల సంపదతో కూడుకున్నదని, ఇలాంటి సహజ వనరులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం రాష్ట్రంలో లేదని, ఈ సహజ వనరులను భవిష్యత్తు తరాల వారి కోసం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. మానేరు వాగులో ఇసుక రీచ్ల పేరుతో గత పాలకులు విచ్చలవిడిగా నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు చేస్తూ వందల లారీల కొద్దీ అక్రమంగా రవాణా చేస్తూ కోట్లాది రూపాయలను అక్రమంగా ఆర్జించారని అన్నారు. జీవనోపాధి కోసం మానేరు పరివాహక ప్రాంత గ్రామాల యువత ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తే అధికారులు ట్రాక్టర్లు పట్టుకుని ఐదు వేల జరిమానా అంటూ ట్రాక్టర్లు సీజ్ చేస్తామంటూ బెదిరించారని, కానీ వారి కళ్ల ముందే నిత్యం వందలాది లారీలు వెళ్తుంటే వాటిని వదిలేశారని ఆరోపించారు.
మన పెద్దపల్లి ప్రాంతానికి సంబంధించి ఇరవై నాలుగు చెక్ డ్యాములు కట్టినాం. ఆ చెక్ డ్యాములతో కట్టడం వల్ల వచ్చే నీటి ప్రవాహంతో ఆ నీరు నిల్వ ఉండడంతో నీటితో పాటు ఇసుక కూడా వస్తున్నది కాబట్టి ఆ ఇసుకను తీస్తే నీటి నిల్వలు పెరుగుతాయి, భూగర్భ జలాలు ఉంటాయి, సాగునీరు కానీ తాగునీరుకు మంచిగా ఉంటుందని చెప్పి ఒక సాగు చెప్పి వాళ్ళు తీయడం మొదలుపెట్టి మీడియా పెట్టి మేము డ్రోన్లతోని ఫోటోలు తీసి వీడియోలు తీసి ఎన్ని ఇసుక కుప్పలు ఉన్నాయి ఎట్లున్నాయి అని చెప్పి ఫస్ట్ కేసు మాది. ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడేటప్పుడు చెప్పిండ్రు, మనము ఈ ఎన్జిటికి చేసిన మన ప్రాంతము చేసిన ఫస్ట్ కేసు మనదే. తర్వాత కరీంనగర్ వాళ్ళు ఇంకా ఎవరో ఎవరో వేసుకున్నారు కానీ అదంతా తర్వాత, కానీ వేసింది మాత్రం ఫస్ట్ మనమే. వాళ్ళు వాళ్ళు ఇచ్చినా కానీ వాళ్ళు పెట్టిన రీజనింగ్ వేరున్నది, మనం పెట్టిన రీజనింగ్ వేరున్నది.